IPL 2024 సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఎట్టకేలకు బోనీ కొట్టింది. రెండు పరాజయాల తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మూడో మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించింది. ఆదివారం వైజాగ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో సమష్టిగా రాణించిన ఢిల్లీ క్యాపిటల్స్ 20 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఢిల్లీ 20 ఓవర్స్లో 5 వికెట్లు కోల్పోయి 191 పరుగులు చేసింది. David Warner, Rishabh Pant half సెంచరీస్తో చెలరేగ్గా Prithvi Shaw 27 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్సర్ల సహాయంతో 43 పరుగులు చేసి మెరుపులు మెరిపించాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్స్లో 6 వికెట్లకి 171 పరుగులు చేసి ఓటమి పాలైంది. అజింక్య రహానే 30 బంతుల్లో 5 ఫోర్లు 2 సిక్సర్స్తో 45 పరుగులు, మహేంద్ర సింగ్ ధోని 16 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్సర్ల సహాయంతో 37 not out, Daryl Mitchell 26 బంతుల్లో 1 ఫోర్ 2 సిక్సర్ల సహాయంతో 34 పరుగులు చేసి టాప్ స్కోరర్స్గా నిలిచారు. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్స్లో ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు తీయగా mukesh kumar 3 వికెట్లు పడగొట్టాడు. axar patel 1 వికెట్ దక్కింది. ఇక ఈ మ్యాచ్లో ప్రధాన ఆకర్షణ ధోని బ్యాటింగ్. ధోని బ్యాటింగ్కి వచ్చినప్పుడు విశాఖ మైదానం అతని నామస్మరణతో దద్దరిల్లిపోయింది. క్రీజులోకి వచ్చి రావడంతోనే బౌండరీ బాదిన ధోని ఆ మరుసటి బంతికే అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. 4 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అతను ఇచ్చిన సునాయాస క్యాచ్ని ఖలీల్ అహ్మద్ నేలపాలు చేశాడు. ఈ అవకాశంతో చెలరేగిన ధోని ఖలీల్ వేసిన 18వ ఓవర్లో ఓ భారీ సిక్సర్ బాదాడు. 19వ ఓవర్లో mukesh kumar 5 పరుగులు ఇవ్వడంతో సిఎస్కే ఓటమి ఖాయమైంది. ఆఖరి ఓవర్లో ఆ జట్టుకి 41 పరుగులు అవసరమయ్యాయి. అన్రిచ్ నోర్జ్ వేసిన చివరి ఓవర్లో ధోని 2 సిక్స్లు 2 ఫోర్లు బాది 20 పరుగులు రాబట్టాడు. ఈ మ్యాచ్లో సిఎస్కే ఓడిపోయినా కూడా ధోని సంచలన బ్యాటింగ్తో సిఎస్కే ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేశారు.